నాపై ఉదయించే నీ మహిమ కిరణాలు కనుమరుగాయెను నా దుఃఖ దినములో కృపలను
క్రీస్తునామమున ప్రియ సహోదరి సహోదరులకి వందనాలు తెలియజేస్తున్నాను. బాగున్నారా ప్రియులరా? దేవుని ప్రేమించాలి. లోకములో పరిస్థితులు బాగుగా లేవు. భయంకరమైన మరణాలు మనం చూస్తూ ఉన్నాం. ఇటు సందర్భములో మన జీవితాలు ప్రభుకిచ్చి ప్రభు మహిమార్థమై బ్రతకటం అన్నది ఎంతో ఆశీర్వాదకరమైనది. ప్రియులరా, రేపేమీ సంభవించునో మనకు తెలియదు. అలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. కాబట్టి ప్రభు రాకడ కొరకు సిద్ధపడి ఉండవలసిందిగా ప్రేమతో నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులరా, ప్రభు యొక్క ప్రేరేపణను బట్టి ప్రకటన గ్రంథం 13వ అధ్యాయాన్ని మనము ధ్యానం చేస్తూ ఉన్నాం. కాబట్టి చాలా జాగ్రత్తగా వినవలసిందిగా మనం చేస్తూ ఉన్నాం. ప్రియులరా, ఎటువంటి వాక్య భాగాన్ని మనం మిస్ చేసుకోకుండా ఖచ్చితంగా వాక్యాన్ని వినవలసిందిగా ప్రేమతో నేను మనవి చేస్తూ ఉన్నాను. దేవుని వాక్యము 13వ అధ్యాయము 16 నుంచి 17 వరకు మనం చదువుకుందాం. ప్రకటన గ్రంథం 13వ అధ్యాయము 16వ వచనం నుంచి. కాగా కొద్దివారు కానీ గొప్పవారు కానీ ధనికులు కానీ దరిద్రులు కానీ స్వతంత్రులు కానీ దాసులు కానీ అందరూ తమ కుడి చేతి మీదనైనను తమ నొసటి ఎందైనను ముద్ర వేయించుకున్నట్లును ఆ ముద్ర అనగా ఆ మృగము పేరైనను దాని పేరిట సంఖ్యను గలవాడు తప్ప క్రయ విక్రయములు చేయుటకు మరి ఎవనికి అధికారము లేకున్నట్లు అది వారిని బలవంతము చేయుచున్నది. ప్రేమ కలిగిన దేవా, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు. ఈ సమయంలో నీ వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఉండగా మాతో మాట్లాడి బలపరచమని నీ తగినటువంటి పాదాలకు అప్పచెప్పుకుంటూ యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని చాలా జాగ్రత్తగా వినవలసిందిగా మనం చేస్తున్నాను. కాగా కొద్దివారు కానీ గొప్పవారు కానీ ధనికులు కానీ దరిద్రులు కానీ స్వతంత్రులు కానీ దాసులు కానీ వారికి పవర్ ఉండదు. ఈ రోజున ధనము బ్యాంకులో ఉన్నది, బంగారము బ్యాంకులో ఉన్నది, భూములు రిజిస్ట్రేషన్ మన పేరు మీద ఉన్నాయి. కానీ ఆ దినాన జరిగే పరిస్థితి ఏంటంటే అందరూ కూడా అపవాది యొక్క చేతుల్లోకి వెళ్ళిపోతారు.
అపవాది యొక్క క్రూర మృగము పేరు లేకపోతే దాని సంఖ్య ఎవరికైతే ఉంటుందో వారు మాత్రమే ఆ యొక్క క్రయ విక్రయాలు చేయటానికి అవకాశం ఉంటుంది. అలా చేశాడు. ప్రియులారా, ఎందుకు ఇలా జరిగినది అని మనం అన్నట్లయితే, దేవుని సంఘం ఎత్తబడిన తర్వాత భూమి మీదకి వచ్చేటువంటి శ్రమలు ఇలా ఉన్నాయి. మత్తయి సువార్తలో, మార్కు సువార్తలో, లూకా సువార్తలో కరువుల గురించి రాయబడి ఉంది. ఇది భయంకరమైన కరువు. ఆ భయంకరమైన కరువు దినాల్లో ఏటీఎంలో డబ్బులు ఉండవు, డబ్బులున్నా కూడా అవి పని చేయవు. ప్రియులరా, ఆ ధాన్యము సరుకులన్నీ కూడా ఎవరి ఆధీనంలోకి వెళ్ళిపోయాయి అనగా క్రూర మృగం యొక్క చేతుల్లోకి వెళ్ళిపోయింది. అంటే క్రూర మృగం అంటే సర్పమని కాదు, దాని ఆకారం వికృతంగా ఉంటుందని కాదు, క్రూర మృగం యొక్క చేష్టాలు. అక్కడ అవ దగ్గరికి సర్పం వచ్చిందంటే సర్పమని కాదు, సర్పాన్ని చూపించాడు. ప్రియులరా, అలాంటి శాస్త్రాలు ఏదేమైనా అధికారం కలిగినటువంటి వాడు దేవుడిగా చలామణి అవుతూ ఉన్నాడు. ఆ ప్రతిమకు శక్తి వస్తుంది. అలాంటి పరిస్థితులు అక్కడ కనిపిస్తూ ఉంది. అయితే ఏమి చేయాలి? దేవుని సంఘం ప్రియులారా ప్రభు కొరకు ఎదురు చూడాలి. దేవుని బిడ్డలు ఎలా ఉంటారంటే వాటిని ఆశించరు. కరువు అన్నది ఆనాటి దినాల్లో కొన్ని కరువులు ఉన్నాయి. కరువు దినాల్లో నమ్మకముగా ఉన్నటువంటి దినాలు ఉన్నాయి. ఇక్కడ కొద్దివారు కానీ, గొప్పవారు కానీ, ధనికులు కానీ, దరిద్రులు కానీ, దాసులు కానీ, స్వతంత్రులు కానీ అందరూ ఈ అపవాది యొక్క చేతుల్లోకి వచ్చేస్తారు. అనగా ఎవరికైతే ఆ ముద్ర ఉంటుందో ఆ ముద్ర కలిగినటువంటి వారు మాత్రమే, వారికి మాత్రమే సరుకులు అన్న విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, దేవుని ముద్ర ఏంటి, సైతాను ముద్ర ఏంటి అన్నది చివరి వచనంలో అవన్నీ క్లారిఫికేషన్గా మనము వివరంగా మనం వింటాం. అయితే ఈ ముద్ర ఎవరికైతే ఉంటుందో వారికి మాత్రమే క్రయ విక్రయాలు, సరుకులు. ఈరోజు ఏటీఎం కార్డు ఉన్నటువంటి వారికి పనిచేస్తుంది బ్యాంక్కి. ఫోన్లో ఎవరి దగ్గర ఉంటుందో ఆ ఆధార్ కార్డు, తర్వాత ఇవన్నీ కూడా అనుసంధానం చేయబడ్డాయి. పాన్ కార్డు, ఆధార్ కార్డు అనుసంధానం చేయబడ్డాయి బ్యాంకులో. కాబట్టి ఫోన్పే, గూగుల్ పే ఇవన్నీ పనిచేస్తూ ఉన్నాయి. అదినా నాకు ఫోన్పే, గూగుల్ పే ఇవన్నీ పనిచేయదు.
ఈ నెంబర్ ఎవరికైతే ఉంటుందో అందరికీ ఒకే నెంబర్. అంటే సైతాను మాట వినేవారందరికీ ఒకే నెంబరు, అది 666, 666. అది అందరికీ అదే నెంబర్, అదే నెంబర్ ఉంటుంది. జ్ఞాపకం ఉంచుకోనండి. అయితే ఒక విషయం గమనించండి, దేవుని భక్తులు, దేవుని బిడ్డలు అట్టి వాటిని ఆశించరు. ఎందుకంటే ప్రియులరా, బైబిల్లో ఆశించిన వారు హవ్వ ఆశించింది, ఆదాము ఆశించాడు, గేహాజీ ఆశించాడు. ఇలాంటి వారు లోకాన్ని, లోతు భార్య ఆమె లోకాన్ని ఆశించింది, అందుకే ఉపస్తంభం అయిపోయింది. నీతి కోసం బ్రతకాలి, యథార్థంగా జీవించాలి, నీతి కొరకు బ్రతకాలి, అందుకోసం మనం జీవించాలి. అదే మనం చేయవలసినటువంటి పని. ప్రియులరా, బైబిల్ గ్రంథంలో దేవుని యొక్క వాక్యం అనగా మత్తయి సువార్త 6వ అధ్యాయం ఆ భాగంలో మనం చూసినప్పుడు అక్కడ కొన్ని విషయాలు కనిపిస్తాయి. ప్రభు అంటాడు 6వ అధ్యాయం 25 వచనంలో, అంటే ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గుర్చేనను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గురిచేనను చింతపడకుడి అంటారు. అంటే ఎలా ఉండాలా దేవుని బిడ్డలు అంటే ధైర్యంగా ఉండాలి, విశ్వాసంతో ఉండాలి, ధైర్యంగా ఉండాలి. ఆ రోజున వారికి ఆహారం లేకపోయేసరికి అపవాది పూజ చేస్తారు. అంటే ఏ పూజ అయినా పర్వాలేదు, మాకు కడుపు నిండితే చాలు. ఇది ఏశావు లాంటి స్వభావము, గతంలో హవ లాంటి స్వభావము, గేహాజీ లాంటి స్వభావము, అహీతోపెలు లాంటి స్వభావము, యూదా ఇస్కరియోతు లాంటి స్వభావము ఇది. కానీ ప్రభు ఏం చెప్పాడు? ముందుగానే చెప్పాడు. మత్తయి సువార్త 6వ అధ్యాయం 25 వచనంలో, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో ఏమి ధరించుకుందుమో అని మీ ప్రాణమును గురిచేనును మీ దేహమును గురిచేనును మీరు ఏమాత్రం ఆలోచన చేయవద్దు. దేహము కంటే ప్రాణము అది గొప్పదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. వస్త్రము కంటే శరీరము అది గొప్పదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అయితే దేవుడు పోషిస్తాడు. ఆకాశ పక్షులు చూడండి. అంటే ఆ కరువు దినాల్లో కూడా దేవుడు వారు పోషించేటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. కరువు అన్నది అప్పుడప్పుడు వస్తూనే ఉంది భూమి మీద. కానీ ఈ కరువు అన్నది మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్తలో ఆ మూడు భాగాల్లో కరువులు, భూకంపాలు అని అంటే ప్రభు యొక్క రాకడ దినాన వచ్చేటువంటి వాటి గురించి అక్కడ వ్రాయబడేటువంటి విషయాలు మనం చూస్తున్నాం. నేనే క్రీస్తుని మోసపుస్తాడు కదా, ఆ మోసపుచ్చేటువంటి విధానాన్ని కూడా బైబిల్ గ్రంథంలో మనం అక్కడ చూస్తాం. ప్రియులారా, ఆదికాండం 26వ అధ్యాయం మొదటి వచనంలో అబ్రహాము కాలములో కరువు వచ్చినదని, ఇస్సాకు కాలములో కరువు వచ్చినది, వారి గెరారికి ఎలా వచ్చారో ఆ విషయాల గురించి మాట్లాడుతూ బైబిల్ గ్రంథం చెప్పబడినది. ప్రియ దేవుని బిడ్డలారా, వారు ఎలా ఉన్నారు అలాంటి సందర్భములు అంటే వారు ధైర్యంగా ఉన్నారు, దేవుని మీద విశ్వాసం ఉంచారు, ధైర్యంగా ఉన్నారు, దేవుని మీద విశ్వాసం ఉంచారు, అలానే ముందుకు నడిచారు. అలానే మనం నడవాలి.
ప్రియులరా, రాజుల గ్రంథంలో కొన్ని విషయాలు రాయబడ్డాయి. రెండో రాజుల గ్రంథం 8వ అధ్యాయం 2వ వచనంలో ఎలీషా కాలంలో ఒక స్త్రీ ఉన్నది, షునేమిరాలు అని మనము ఆమెను చెప్పాలి. ఆమె ఎంతో ధన్యురాలు, ప్రభువును ప్రేమించింది, ప్రవక్తను ప్రేమించింది. అలాంటి స్త్రీ. 1వ రాజుల గ్రంథం 17వ అధ్యాయంలో ఒక స్త్రీ ఉన్నది. రెండో రాజుల గ్రంథం 8వ అధ్యాయంలో ఒక స్త్రీ ఉన్నది. ఆమెను మనము చూస్తూ ఉన్నాం. ప్రియులరా, 8వ అధ్యాయంలో జరిగిన సంఘటన ఏమిటి అంటే, కరువు కాలంలో ఫిలిప్తీ యొక్క దేశానికి వారు వెళ్ళిపోయినటువంటి విధానాన్ని మనం చూస్తున్నాం. 8వ అధ్యాయం 2వ వచనం చూడండి. ఆ స్త్రీ లేచి దైవజనుని మాట చొప్పున లేచి తన ఇంటి వారిని తోడుకొని ఫిలిప్తీల దేశమునకు పోయి 7 సంవత్సరములు అక్కడ వాసము చేశాను. అంటే ఎలీషా ప్రవక్త యొక్క కాలంలో, ఏలియా కాలంలో కూడా 17వ అధ్యాయంలో చూస్తాం. అంటే ఆ ఏలియా కాలంలో షునేమీయురాలు, అక్కడ సీదోనీయురాలు, అక్కడ ప్రభు ఏ విధంగా వారిని పోషించాడో ఆ విధానం చూస్తున్నాం. ఇక్కడ ఈ అధ్యాయంలో ఇక్కడ మనం చూస్తున్నాం ఘనురాలు అని ఈమె గురించి రాయబడినటువంటి విషయాలు మనం చూస్తున్నాం. ఇక్కడ చాలా అద్భుతమైనటువంటి విషయాలు. ఎలీషా షునేమియు పట్టణమునకు పోగా ఇక్కడ షునేము, అక్కడ సీదోను, ఇక్కడ షునేమి అనేటువంటి మాటలు మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, అక్కడ దేవుడు ఆమెను పోషించాడు, ఏలీయాను పోషించాడు, ఇక్కడ ఎలీషా ప్రవక్తను పోషించాడు, తర్వాత ఈమెను పోషించాడు. ప్రియులరా, ఈమె ఘనురాలు. ఆ దేశంలో సునేమి దేశంలో కరువు వచ్చింది. కరువు వచ్చినప్పుడు ఫిలిప్తియా దేశానికి దేవుడు వారిని నడిపించినటువంటి విధానం, 7 సంవత్సరాలు ఆమె అక్కడ ఉన్నటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం. కనుక దేవుని బిడ్డలు భయపడొద్దు. ఇప్పుడు భయపడొద్దు, అప్పుడు భయపడొద్దు, ఎప్పుడు భయపడొద్దు. ఒకసారి మత్తయి సువార్త 6వ అధ్యాయం 25వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ధైర్యంగా ఉండాలి. ప్రతిమకి నమస్కారం చేస్తే ఆహారం వస్తుందని, అలా ఇవన్నీ కూడా ఎందుకు ముందు చెప్పబడ్డాయంటే ప్రభువుని ఎరిగి ఎతబడే సహవాసంలో ఉండాలని. అందుకోసమే ప్రభు విషయాలు చెప్పాడు, జ్ఞాపకం చేసుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మాటలు మనం గమనించినట్లయితే ఇక్కడ రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 18వ వచనంలో పౌలు అంటాడు, కరువైనను ఖడ్గమైనను అది క్రీస్తు యేసు నుంచి నన్ను ఏమాత్రం ఎడబాటు చేయదు అన్న లేఖన భాగాల్ని మనం చూస్తూ ఉన్నాం. కరువు కాదు, ఖడ్గం కాదు, ఏది కూడా 8వ అధ్యాయం 18వ వచనంలో ఈ వాక్య భాగాలు మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, అంటే దేవుడు అంతగా తోడుగా ఉన్నాడు. ఆ విధంగా నడిపి మరణమైనను జీవమైనను దేవదూతైనను ప్రధానులైనను ఉన్నవైనను రాబోనవైనను అధికారులైనను ఎత్తైనను లోతైనను సృష్టించబడిన ప్రతి మరి ఏదైనా క్రీస్తు యేసునందలి దేవుని ప్రేమ నుండి మనల్ని ఎడబాటు చేయదని రూఢిగా నమ్ముచున్నాము అన్న మాట మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ విధంగా నమ్మకం కలిగి ఉండాలి, ఏ విధంగా ప్రేమలో ఉండాలి, దేవుని ప్రేమ కలిగి ఉండాలి. అనగా ప్రభువు నుంచి ఎడబాటు చేయనది ఏది కూడా లేదు అన్న దేవుని యొక్క వాక్య భాగాన్ని మనం చూస్తూ ఉన్నాం. అనగా ఏది కూడా ఎడబాటు చేయదు. క్రీస్తు యేసునందు దేవుని ప్రేమ నుండి మనల్ని ఎడబాటు చేయదని రూఢిగా నమ్ముచున్నాము అన్న వాక్య భాగాన్ని మనం లేఖన భాగాల్లో చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి. 7 ఏళ్ళు సంఘము ప్రభుతో ఉన్నది అని అంటున్నాం. 7 ఏళ్ళు ప్రభు సంఘంతో ఉన్నట్లయితే 7 ఏళ్ళు విడవనేటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఆ 7 ఏళ్ళ కాలంలో దేవుడు వారిని పోషిస్తున్నాడు, పరలోకంలో వారి విందులో ఉన్నారు. ప్రియులారా, ప్రకటన గ్రంథం 13వ అధ్యాయము 16, 17 వచనాలు ఉన్నటువంటి భాగాన్ని ఒకసారి ఆదికాండంలోకి మనకి వెళితే కొన్ని విషయాలు అర్థమవుతాయి. 49వ అధ్యాయానికి వెళితే ఆ 49వ అధ్యాయం 29, 30 వచనాల్లో అక్కడ 7 ఏళ్ళు సమృద్ధి పంట, 7 ఏళ్ళు కరువు కాలం అని చెప్పండి. అనగా ఎప్పుడైతే ఆదికాండం 45వ అధ్యాయంలో ఏ విధంగా మన యొక్క ప్రియ దేవుని బిడ్డలారా, ఆదికాండములో అంటే 45వ అధ్యాయం నుంచి మనకు ప్రారంభమవుతుంది. 45వ అధ్యాయంలో ఏ విధంగా యోసేపు రాజు అవుతాడో మనం చూస్తున్నాం. ఆయన సింహాసనం ముందు కూర్చుని ఉన్నాడు. ఆయన అంటే ఆ ఫరోకు తండ్రిగాను, వారి కుటుంబానికి ప్రభువుగాను, దేశమంతటా ఏలికగాను ఉన్నట్టుగా బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. అయితే దాని ముందు కలభావం చెప్పాడు. 7 సంవత్సరాలు సమృద్ధి పంట, 7 సంవత్సరాలు కరువు కాలం అని. ఆ కరువు కాలములో ఏ విధంగా ఇశ్రాయేలు ప్రజలు వారు రక్షించబడ్డారో, అనగా వారి వంశము పోషించబడి ఉన్నదో, యోసేపు దగ్గరికి వచ్చినటువంటి వారు ఏ విధంగా వారు సంరక్షించబడ్డారో, పోషించబడ్డారో, అదే రీతిగా ప్రభు రాకడ దినాన్న ఇక్కడ 7 7 చూస్తూ ఉన్నాం. ప్రభు రాకడ దినాన్న 7 సంవత్సరాలు ప్రభుత్వం మనం ఉంటాం. ప్రకటన గ్రంథంలో 7 అనే మాట కాదు, 3.5 సంవత్సరం 3.5 సంవత్సరం కనిపిస్తుంది. మొదటి 3.5 సంవత్సరం శ్రమల కాలం, రెండవ 3.5 సంవత్సరం శ్రమల కాలం, దాన్ని కలిపి 7 సంవత్సరాలు అంటారు. ఆ 7 సంవత్సరాల్లో అనగా అక్కడ 3వ అధ్యాయంలో 4వ అధ్యాయంలో సంఘం ఏ విధంగా ఎత్తబడుతుందో బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. ప్రియ దేవుని బిడ్డలారా, ఆదికాండం 41వ అధ్యాయం 48వ వచనం తర్వాత 53 వచనాల్లో అక్కడ 7 సంవత్సరాలు సమృద్ధి పంట అని.
మొదట పంట పండటం, ఆ తర్వాత కరువు రావటం, ఆ కరువు కాలానికి కావాల్సినటువంటి పంటను వారు సమకూర్చుకోవటం మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. గమనించండి, ప్రభు కూడా అంటున్నాడు, నేను మీకు రాజ్యమును సిద్ధపరిచి ఉన్నాను అంటాడు. మీరు ఏమీ భయపడవద్దు అంటాడు. యోహాను సువార్త 14వ అధ్యాయంలో తండ్రి యొద్ద నివాసములు కలవు, కాబట్టి నా యందు విశ్వాసం ఉంచుడి, దేవుని యందు విశ్వాసం ఉంచుడి అంటాడు. మీకు నివాసములు కలవు, ఏమి కావాలో అని సిద్ధపాటు చేస్తూ ఉన్నాడు మనకు. అవన్నీ యేసుప్రభు సిద్ధపాటు చేస్తూ ఉన్నాడు. జ్ఞాపం చేసుకుందాం ప్రియ దేవుని బిడ్డలారా. ఈ మాటలు 16వ అధ్యాయంలో కొద్దివారు కానీ, గొప్పవారు కానీ, ధనికులు కానీ, ధనవంతులు కానీ, దాసులు కానీ, స్వతంత్రులు కానీ అందరూ కూడా పొట్ట కోసము, పొట్ట కూటి కోసం, అనగా బ్రతుకు తెరువు కోసము ఆ అపవాదికి నమస్కారం చేస్తున్నటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. కానీ కరువు కాలములో మనము దేవుని యొక్క వాక్య ప్రకారముగా ఏ విధంగా అబ్రహామును, ఏ విధంగా ఇస్సాకును, ఏ విధంగా అక్కడ సీదోనిరాలిని, ఏ విధంగా ఏలియాను, ఏ విధంగా సునేమిరాలిని, ఏ విధంగా ఎలీషా ప్రవక్తను, ఏ విధంగా ఆయన వారిని సంరక్షించి కాపాడినాడో అదే రీతిగా యోసేపు యొక్క కుటుంబం అన్నదమ్ములను ఏ విధంగా కాపాడినాడో, సంరక్షించినాడో, పరలోకములో దేవుడు వారిని కాచి కాపాడుతాడు. అయితే మనం చేయవలసిన పని ఏంటంటే ప్రియ దేవుని బిడ్డలారా, అంటే మనం ఏ స్థితిలో ఉన్నా ఒకవేళ విడవడినటువంటి వారి గురించి విడవపడకూడదనే ఈ విషయాలు బైబిల్ గ్రంథంలో ముందుగానే పరిశుద్ధాత్మ దేవుడు యోహాను ద్వారా తెలియపరిచాడు. మనమంతా రక్షించబడాలని, ప్రభు దగ్గరికి వెళ్ళిపోవాలని యోహాను తెలియపరిచాడు. జ్ఞాపం చేసుకో. కాబట్టి ఎవరు కూడా ఆ ముద్ర వేయించుకోకూడదు. మన నొసలైందు దేవుని ముద్ర ఉండాలి. మనము దేవునికి తప్ప ఎవరిని మనం ఆరాధన చేయకూడదు. మత్తయి సువార్త 4:5 ఆ భాగంలో యేసు ప్రభు వారు సైతానికి నమస్కారం చేయలేదు. కాబట్టి లోక రాజ్యములను నీకు ఇస్తానన్నా కూడా నమస్కారం చేయలేదు. జ్ఞాపం చేసుకుందాం ప్రియ దేవుని బిడ్డలారా. ఈ విధంగా మనము రాబోయేటువంటి కాలములో ఇలాంటి పరిస్థితులు ఎదుర్కోబోతున్నాం. కాబట్టి మనం ప్రభువుకు బ్రతికినంత కాలము నీతి కోసం జీవించాలని, ప్రభువుకు నమ్మకముగా ఉండాలని నేను మనవి చేస్తున్నాను. ప్రభు రక్తం చేత కడగబడిన వారు, వారు యాజకులుగా, దేవుని బిడ్డలుగా, వారు ఖర్జూర మట్టలు పట్టుకొని వారు సంతోషముగా ప్రభుని ఎదుర్కొనేటువంటి సమయంలో వారు ఉంటారు. అట్టి వారిలో మనమందరం ఉండాలని ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవ, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు. ఈ సమయంలో మీరు మాకు అందించిన లేఖన భాగాన్ని బట్టి స్తోత్రాలు. మమ్మల్ని దీవించండి, బలపరచండి నైనా. మేము లోకాన్ని ఆశించకుండా ప్రభువా, కరువైన ఖడ్గమైన నీ కొరకు ఎదురు చూసే బిడ్డలుగా మమ్మల్ని చేయమని యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you.